బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, బుచ్చమ్మను telangana సర్కార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే హత్య చేసినట్టుగా భావిస్తా ఉన్నాం. శనివారం వచ్చిందంటే, ఆదివారం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా, పొయ్యి మీద కుండ పెట్టకుండా ఇలా దిగాలమని బతుకుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. 50 ఏళ్ల క్రితం చైతన్యపూరి 60 ఫీట్ల పైన ఉంటది, సుక్క నీళ్ళు వచ్చే ప్రసక్తి లేనే లేదు. అలాంటి వాడికి కూడా 5 కోట్లు పెట్టి కట్టుకున్న ఇండ్లు, 2 కోట్లు పెట్టి కట్టుకున్న ఇళ్లకు మీరు ఖాళీ చేయాలి, మీకు 5 లక్షల రూపాయల డబ్బులు పెట్టి ఇస్తామని చెప్పి పోలీసు వాళ్ళు, రెవెన్యూ అధికారులు వాడు హింస పెట్టిన తీరు చూస్తే బావురుమన్నది. ఆ బిడ్డలు, అల్లుళ్ళు మా భూమి పనికిరాదట కదా అమ్మా అని చెప్పి అన్నప్పుడు బావురుమని ఇవాళ సూసైడ్ చేసుకోవడం జరిగింది. అనేక చెర్లల్లో వందల స్ట్రక్చర్స్ కూల్చివేసి ఇలా HYDRA అధికారులు మాకెవరిని అడగాల్సి అక్కర్లేదు, ఎవరికి నోటీసులు ఇవ్వాల్సి అక్కర్లేదు, మేమే సుప్రీం, రేవంత్ రెడ్డి మాకు అండగా ఉండని చెప్పి అహంకారపూరితంగా ఇవాళ వ్యవహరిస్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కారు ప్రజలకిచ్చిన హామీలను పరిష్కరించే దమ్ము లేక ఇవాళ డైవర్ట్ చేసే ఉద్దేశంతో, వేల కోట్ల రూపాయలు సంపాదించిన ఉద్దేశంతో ఇవాళ ఇట్లాంటి దుర్మార్గాన్ని కొడికడుతుంది. మేధావులారా, ఇవాళ నిన్న మొన్న దాకా గొప్ప పని చేస్తుందని చెప్పి భావించేటువంటి రకరకాల పర్యావరణవేత్తలారా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆ బాధితులకు అండగా ఉంటది. ఇలా ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలారా, మీరు భయపడకండి, మీ వెంట మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.